హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనము రెగ్యులర్గా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాము. మార్నింగ్ టిఫిన్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా కూడా ఆనియన్స్ కావాల్సి వస్తూ ఉంటుంది కదా. సో ఇలాగా మనము ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన కళ్ళలో నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే కట్ చేసి ఒక ఐదు నిమిషాల ముందు ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత ఆనియన్స్ని తీసి మీరు పొట్టు తీసుకున్న ఈజీగా వచ్చేస్తుంది. కట్ చేసినా కూడా మనకి కళ్ళలో వాటర్ అయితే రాకుండా ఉంటాయన్నమాట. ఈసారి ఆనియన్స్ కట్ చేసే ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఉండిచ్చిన తర్వాత కట్ చేసేసుకోండి. ఎక్కువ కట్ చేసే టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న ఆకైతే వాము ఆకు అంటారు, కప్పనీళ్ళ ఆకు అంటారు. దీనికి రకరకాల పేర్లు ఉంటాయి. ఇది చూసేదానికి ఇలాగా ఆకు మందంగా ఉంటుందన్నమాట. దీన్ని జస్ట్ ప్రెస్ చేస్తే చాలు వాటర్ వాటర్గా వచ్చేస్తుంది అనమాట. అంత సెన్సిటివ్గా ఉంటుంది, స్టెమ్ కూడా చాలా సెన్సిటివ్ ఉంటుంది అనమాట. ఇది ఎక్కడైనా ఈజీగా పెరుగుతుంది, కుండీలో పెంచుకోవచ్చు. జస్ట్ ఊరికి కొమ్మ నాటేస్తే అది ఏనుకుంటుంది అనమాట. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెంచుకోండి. ఇది మనకి వాము స్మెల్ వస్తూ ఉంటుంది దీని ఆకు అంతా. ఇలా ఒక రెండు ఆకులను తీసుకొని వేడి పెనం మీద పెట్టేసి కొంచెం హీట్ చేసిన తర్వాత, ఆకు హీట్ అయిన తర్వాత దాని మీద జస్ట్ కొంచెం సాల్ట్ ఇలాగా చల్లి ఇలా నా మొత్తం ఇలా ఫోల్డ్ చేసినట్టుగా చేసి మనము దవడకు పెట్టుకొని నమిలి మింగేసామనంటే ఎంతగా దగ్గు వస్తూ ఉన్నా కూడా, అంటే భరించలేని దగ్గు, గొంతు నొప్పి వస్తుంది, గుండె దగ్గర నొప్పి వస్తుంది దగ్గి దగ్గి అనుకున్నప్పుడు కూడా ఈ ఆకుతో మీరు ట్రై చేశారంటే వెంటనే రిలీఫ్ ఉంటుంది. పిల్లలకైతే ఇలాగా రసం పిండి తాగిచ్చారంటే జస్ట్ విత్ ఇన్ మినిట్స్లో మీకు రిలీఫ్ వస్తుంది అనమాట. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది, చాలా న్యాచురల్గా ఉండేది కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ ప్లాంట్ ఎవరింట్లో ఉన్నా కూడా తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక రోల్ని అయితే తీసుకొని, అంటే దంచడానికి ఏదైనా పర్వాలేదు, ఇలా తీసుకున్న దాంట్లోకి రెండు ఇలాచీలను అయితే ఇలాగా గింజలు తీస్తున్నాను అనమాట. మీరు దీన్ని రెగ్యులర్గా ట్రై చేస్తాం అనుకుంటే కనుక మిక్సీలో వేసేసి మంచిగా పౌడర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. లవంగాలు అలాగే ఇలాచీ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి వీటిని బాగా ఫైన్గా ఇలాగా దంచేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను దీంట్లో రోట్లో దంచి చూపిస్తున్నాను. మీరు కావాలంటే దీన్ని పౌడర్ కూడా చేసి పెట్టుకున్నారంటే రోజు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోకైతే కొంచెం కోల్గేట్ టూత్ పేస్ట్ని యూజ్ చేస్తా ఉన్నాను. పేస్ట్ ఏదైనా పర్వాలేదు, మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే పేస్టే దీంట్లోకి మిక్స్ చేసేయండి. ఇదేంటంటే పిల్లలకి చాక్లెట్స్ తిని పళ్ళు ఎక్కువగా పుచ్చిపోతూ ఉంటాయి. ఈ రోజులలో ఏంటంటే మదర్ మిల్క్ కాకుండా బాటిల్ మిల్క్ తాగే పిల్లలకి ముందు పండ్లు మొత్తం దవడ పళ్ళనే కాదు ముందు పళ్ళు కూడా పుచ్చిపోయి ఉంటున్నాయి. ఎవరికి చూసినా బాటిల్ పాలు తాగితే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనమాట. అలాంటి పిల్లలకైనా, పెద్దవాళ్ళకి పళ్ళు పుచ్చిపోయిన వాళ్ళు, లేదంటే చిగుర్లు నొప్పులు వచ్చేవాళ్ళు, బ్లడ్ వచ్చేవాళ్ళు, నోరు స్మెల్ వచ్చే వాళ్ళకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇది కొంచెం ఫైన్గా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట యూజ్ చేయడం. రెగ్యులర్గా మీరు బ్రష్ చేసినట్టుగా ఇది ఇలాగా చేశారని అంటే కనుక మీకు ఎన్ని సమస్యలు దూరం అయిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సీజన్లో స్వెటర్స్, జర్కిన్స్ ఇలా వేసుకుంటూ ఉంటారు. ఇంకా వాన పడుతున్నప్పుడు అయితే కంపల్సరీ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇవేంటంటే మనకి రెగ్యులర్గా వాష్ చేయడం కుదరదు, ఎందుకంటే ఎప్పుడు చూసినా వాతావరణం కొంచెం మబ్బుగా ఉన్నట్టు ఉంటుంది, చల్లగా ఉన్నట్టు ఉంటుంది. ఇవి సరిగా ఆరవు, ఆరకపోతే గలీ స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలా లోపల కొంచెం పౌడర్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసినట్టుగా చేయండి. ఎందుకంటే పిల్లలు కంటిన్యూగా వేసుకుంటా ఉన్నప్పుడు లోపల చెమట పట్టేస్తూ ఉంటుంది కదా, ఇవి మందంగా ఉండడం వల్ల ఆ చెమట స్మెల్ తెలియకుండా ఉండడం కోసము జస్ట్ మీరు వాష్ చేసే అన్ని రోజులు ముందు ఇలాగా చేసుకోండి. తలకు ఉండే క్యాప్కి కూడా చెమట పట్టేస్తూ ఉంటుంది, దానికి కూడా కొంచెం పౌడర్ వేసేసి ఇలాగా స్ప్రెడ్ చేసినట్టుగా దులిపినట్టుగా అన్నారు అని అంటే మొత్తం కూడా నీట్గా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే బ్లాంకెట్స్ ఇంక ఈ సీజన్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా బ్లాంకెట్స్ మందంగా ఉండే బ్లాంకెట్స్ సేమ్ సిచ్యువేషన్ మనం వాష్ చేయలేము. కానీ రెగ్యులర్గా అంటే మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్ కప్పుకున్న తర్వాత దానికి కొంచెం స్మెల్ తెలుస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు దీనిని నెలల తరబడి వా యూజ్ చేయాలంటే కనుక ఇంకా అసలు భరించలేము. అలాంటప్పుడు ఇలాగ పౌడర్ వేసేసి మొత్తం బ్లాంకెట్ అంతా కూడా బెడ్ మీద పరిచేసుకొని పౌడర్ వేసేసి లైట్గా వేసుకోవాలి, ఓ మరీ ఎక్కువగా వేసుకోవడం కాదు, లైట్గా వేసుకొని ఇలాగ మొత్తం కూడా స్ప్రెడ్ చేసినట్టుగా ఇలా దులిపినట్టుగా అన్నామనంటే అదంతా కూడా అన్నిటికీ లోపల దాకా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెము నీట్గా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది, మరీ స్మెల్ లేకుండా కప్పుకున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. తర్వాత వచ్చేసి మనిషికో బ్లాంకెట్ తీసుకున్నామనంటే బెడ్ మీద చూస్తే మొత్తం బ్లాంకెట్లే ఉంటాయి ఈ సీజన్లో అయితే. ఇలాగా ఇన్ని మనకు ఎప్పుడో ఒకరోజు చలి ఎక్కువగా ఉంటుంది, ఒకరోజు తక్కువగా ఉంటుంది. అంటే ఒకరోజు యూజ్ చేసుకుంటాము, ఒకరోజు పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఇవి బయట పెట్టడం వల్ల దుమ్మంతా పడతా ఉంటుంది కదా. సో వీటిని వాష్ చేయడానికి కష్టము అలా అసలే. అలాంటప్పుడు ఇలా దుమ్ము పట్టకుండా నీట్గా ఉండాలంటే జస్ట్ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు పని ఈజీగా ఉంటుంది, బెడ్ మీద చూసేదానికి నీట్గా ఉంటుంది, ఇలాగా ఇదంతా లేకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, బ్లాంకెట్ని అయితే ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. తర్వాత మీ దగ్గర ఏదైనా పాతది పిల్లో కవర్ కానీ ఏదైనా తీసుకొని ఇలాగ ఈ బ్లాంకెట్ని పిల్లో కవర్ లోపలికి పెట్టేసుకున్నారనంటే మీకు కావాలన్నప్పుడు తీసి యూజ్ చేసుకోవడానికి బెడ్ మీదే ఉంటుంది, అలాగే దుమ్ము పడకుండా కూడా ఉంటుంది అనమాట. మీరు షెల్ఫ్లో పె లోపల పెట్టాల్సుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగా పిల్లోలాగా యూజ్ చేసుకోవచ్చు. కావాలన్నప్పుడు మనం బ్లాంకెట్ తీసి కప్పుకోవచ్చు, లేదంటే ఇలాగే లోపల ఉండిపోతుంది, నీట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వాష్ చేయాల్సిన అవసరం రాదనమాట, ఎక్కువ పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జర్కిన్లు కూడా, స్వెటర్స్ కూడా పిల్లలు అప్పుడో ఇప్పుడో యూజ్ చేస్తూ ఉంటారు, లేదంటే లోపల హ్యాంగర్లకు తగిలిస్తూ ఉంటారు. అలా తగిలించడం వల్ల ఏంటంటే బాగా డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. మనకు చూస్తే అంత తెలియదు కానీ చూ పైన మొత్తం కలర్ షేడ్ అవ్వడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు దీంట్లో పౌడర్ వేసి పెట్టాం కదా, అలాగే పిల్లో కవర్లో వేసేసి మీరు నీట్గా పక్కన పెట్టేశారనంటే ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తే గాలంతా వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఏదైనా షెల్ఫ్లో పెట్టినా కూడా ఫోల్డింగ్స్ ఊరికే మడతలు పోవడం, కింద పడడం, మీద పడడం లాగా జరగవు, ఎక్కువ స్పేస్ కూడా తీసుకోదు ఇలా పెట్టి స్టోర్ చేసుకున్నారు అంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా ఆనియన్స్ మనం కట్ చేసుకున్నప్పుడు ఈ పైన పొట్టుంటా అంత తీసి డస్ట్లో పడేస్తాం కదా. సో ఈ పొట్టుతో మనమైతే చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈరోజు అయితే ఇది నేను ఒక బెస్ట్ క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసి చూపిస్తాను, చూసేయండి.
ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసాను అనమాట. ఆ తర్వాత ఈ ఆనియన్ పొట్టునంతా కూడా ఆ వాటర్లోకి వేసేసాను. ఆనియన్ పొట్టు మనము కొద్దిసేపు మరిగిస్తే వాటర్లో ఆటోమేటిక్గా దాంట్లో నుంచి కలర్ రిలీజ్ అవుతుంది అనమాట. అంటే వాటర్ అంతా కలర్ చేంజ్ అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ హీట్ అయ్యే కొద్దీ కలర్ అంతా కూడా చేంజ్ అవుతూ వస్తుంది. ఇలా వాటర్ మరుగుతున్న టైంలో దీంట్లోకి అయితే నేను రెండు కర్పూరం బిళ్ళల్ని వేస్తున్నాను. ఇలా కర్పూరం అనేది పౌడర్ చేసి వేసుకోవాలన్నమాట. హాట్ వాటర్లో వేసినప్పుడు కర్పూరం అనేది కొంచెము కరిగినట్టుగా అవుతుంది వేడి నీళ్ళలో. ఇలాగా వీటి రెండింటిని కూడా బాగా మంచిగా ఒక పొంగు వచ్చే వరకు, అంటే రోలింగ్ బాయిలింగ్ అంటాం కదా, అలా నీళ్ళు బాగా మరిగే వరకు ఇలాగా ఉంచేసుకొని అప్పటికి ఈ తొక్కలు కూడా కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వడకట్టేసుకోవాలి. ఈ వాటర్ని మనము మంచిగా న్యాచురల్గా క్లీనింగ్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. దీంతో చాలా రకాల క్లీనింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా నేను ఒకటే చూపిస్తున్నాను. దీంతో స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు. దీంతో డెటాల్ కలిపి వేసామని అంటే మనం కౌంటర్ టాప్ తుడుచుకున్నామంటే బల్లులు అయితే అస్సలు రావన్నమాట ఈ స్మెల్కి. దీన్ని టాయిలెట్లో వేసామంటే ఏంటంటే బాత్రూంలో అప్పుడప్పుడు చిన్న చిన్న పురుగులు కనిపిస్తూ ఉంటాయి, ఈగలాగా ఉంటా ఉంటాయి. పిల్లలు ఎవరైనా టాయిలెట్కి వెళ్ళినప్పుడు కూడా చెవుల్లో, కళ్ళల్లో, ముక్కులలో ఇలా దూరినట్టు అవుతూ ఉంటాయి, కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చినట్టుగా ఉంటా ఉంటుంది కదా. సో ఏ మనకేంటంటే బయట వాతావరణం పెద్ద డ్రైగా లేనప్పుడు లోపలంతా కూడా ఇంట్లో కొంచెం స్మెల్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ వేసిన వాటర్ని మీరు ఫ్లష్ ట్యాంక్లో ఇలాగా వేసేసి కింద బాత్రూంలో కూడా కొంచెం స్ప్రెడ్ చేసినట్టుగా వేసేసారనుకోండి, తర్వాత ఊరికే జస్ట్ వాటర్ కొట్టేసేయండి, మీరేం రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలాగా వాటర్ కొట్టేసేయండి. ఆ చిన్న చిన్నగా ఉండే పురుగులన్నీ రాకుండా ఉంటాయి, ఈగలన్నీ రాకుండా ఉంటాయి. దీంతో మనకి ఎక్కడైనా బల్లులు లాంటివి ఉన్నా కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. బల్లులు ఇంకా బొద్దింకలు లాంటివి ఏవైనా కార్నర్స్లో ఉండేటివన్నీ కూడా వెళ్ళిపోతాయి ఈ స్మెల్కి. మనకి కర్పూరము ఇవి వేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. బాత్రూమ్ అంతా కూడా మనం డోర్ వేసి పెట్టేసామంటే మనకి నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, వాసన కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇలాగా ఎప్పుడైనా ఒకసారి మీకు అలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, చిన్న చిన్న ఈగలు లాంటివి తిరుగుతున్నాయి అనిపించినప్పుడు చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెము టూత్ పేస్ట్ని తీసుకోండి. టూత్ పేస్ట్తో పాటు నేను ఇక్కడ షాంపూ కూడా తీసుకుంటున్నాను. ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. మీరు లైవ్లో నేను చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వర్కౌట్ అవుతుందో. ఇప్పుడు ఈ షాంపూని పేస్ట్ని రెండింటిని కూడా మంచిగా ఇలాగ కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి రెండు ఇలాగ కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెము చిటికెడు బేకింగ్ సోడా వేశాను. ఇది వేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. లేదు మాకు అది సెట్ అవ్వదు అనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ ఉంటేనే చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఏంటంటే బయటికి వెళ్తూ ఉన్నప్పుడు బండి డ్రైవ్ చేసే వాళ్ళకైతే ఇలాగా చేయి డ్రెస్ వేసుకుంటే అక్కడికి అచ్చు పడిపోతుంది కదా. సో డ్రెస్ కింద ప్లేస్ అంతా వైట్గా ఉంటుంది, బయట ప్లేస్ అంతా ట్యాన్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే ఇంకా అది పడిపడి అట్లే అచ్చులాగా కనిపిస్తూ ఉంటుంది.
మనం బయటకు వెళ్ళొచ్చినప్పుడు ట్యాన్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ఇంకా ఈ చలికాలంలో ఇంకా ఎక్కువ అవుతుంది కదా. సో దీన్ని బాగా ఈ అప్లై చేసేసి మంచిగా మసాజ్ చేసినట్టుగా ఇలాగా రుద్దేసేయండి. ఇది కాసేపటికే డ్రై అయిపోతుంది. మీరు స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి ఇలా చేశారంటే, ఒకసారి స్క్రీన్ మీద చూడండి, మొత్తం కూడా రెండు చేతులని ఒకసారి గమనించండి. మీకు లైవ్ ప్రూఫ్ చూపిస్తానని చెప్పాను కదా, రెండు చేతులను గమనించండి. నేను ఈ చేయి వాష్ చేశాను, ఆ చేయి వాష్ చేయలేదు. అసలు ఎంత డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. కాసేపటికే, నేనే ఎక్కువసేపు కూడా ఉండనివ్వలేదు, వీడియో లేట్ అయిపోద్దని కాసేపటికే కడిగేశాను. అయినా కూడా ఎంత డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నల్లగా ఉండేవాళ్ళు మీకు స్కిన్ గ్లోయింగ్ కావాలంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఫేస్కి నెక్కి అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ బౌల్ పెట్టేసుకొని దీంట్లోకైతే అల్లము, వెల్లుల్లి, పసుపు, ఇక్కడ తులసాకులు ఇవి తీసుకున్నాను. ఇది మీరు రెగ్యులర్గా ట్రై చేశారనంటే కనుక మీరే నాకు కామెంట్ పెడతారు, ఇది మాకు చాలా బాగా యూజ్ అయింది అవుతుంది అని. అంత మంచి రెమెడీ అనమాట ఇది. క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే మనం చూస్తూనే ఉంటాం కదా. మీకు ఫ్యూచర్లో రాకుండా ఉండాలన్నా, అలాంటి వాళ్ళు మీ ఫ్యామిలీలో ఉన్నారు, మాకు కూడా వస్తుందేమో అని భయం ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. డైలీ ఎర్లీ మార్నింగ్ మీరు దీన్ని తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మీకైతే ఆ లక్షణాలు అస్సలు కనపడవు. ఇంకొకటి ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా కూడా మీరు దగ్గర దగ్గరగా సిక్ అవుతున్నారు, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, పిల్లల్లో ఊరికే దగ్గు, జలుబు, జ్వరం కంటిన్యూగా వస్తుంది, ఏం చేసినా కూడా వీళ్ళ ఇంట్లో సిక్ అవుతున్నాము అనుకునే వాళ్ళు రోజు రెగ్యులర్గా ఇలాగ గోరువెచ్చగా తాగండి. రోజు ఒక గ్లాస్ తాగి ఒక టెన్ డేస్ గమనించండి మీ హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉంటాయో దీంట్లో, మీ హెల్త్ ఎంత నా కవర్ అవుతుందో మీరే గమనిస్తారు. ఈజీ డైజెషన్తో పాటు మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది అనమాట ఈ వాటర్ అనేది. అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నట్టయితే బీపీ, షుగర్ ఎలాంటి వాళ్ళైనా, అస్తమా ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా అందరూ తీసుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవచ్చు అని కామెంట్ చేస్తున్నారు. ఎలాంటి వాళ్ళైనా తీసుకోవచ్చు. దీంట్లో మనము అల్లము, వెల్లుల్లి వేసాం కదా, పసుపు వేసాము. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉండే, ఆర్థరైటిస్ ఉండే పేషెంట్స్కి అయితే ఇది చాలా అవసరం అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. గ్లాస్ ఐటమ్స్ కానీ లేదంటే ఇలా పింగాణి ఐటమ్స్ కానీ మనం డైనింగ్ టేబుల్ మీద రోజుగా పెట్టుకుంటూ ఉంటాం కదా. పికిల్స్ వేసుకున్న సాల్ట్ ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాము, మంచిగా అందంగా డెకరేట్ చేసుకుంటూ ఉంటాము. లేదంటే కబోర్డ్స్లో పెట్టుకుంటూ ఉంటాము. కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేసుకుంటాం. కానీ ఇవేంటంటే మొత్తం కూడా డైనింగ్ టేబుల్ మీద రెగ్యులర్గా ఉండడం వల్ల, దుమ్ము పట్టడం వల్ల షైనింగ్ తగ్గిపోతూ ఉంటాయి అనమాట. మనం వాష్ చేసినా కూడా అంత షైనింగ్ రాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక కాటన్ తీసుకొని వెనిగర్తో జస్ట్ తుడిచానమాట. మీరు రెండింటిని అబ్జర్వ్ చేయండి, తుడిచిన దాన్ని తుడిచిన దాన్ని గమనించండి, షైనింగ్ అనేది ఎలా ఉందో మీకే కనిపిస్తుంది అనమాట. ఇవి మనకి బాగా నీట్గా అందంగా కనపడాలంటే ఇలాగా వెనిగర్తో ఒకసారి ఇలా అప్లై చేసేయండి. కాటన్ మీద డస్ట్ కూడా చాలా వచ్చేసింది అనమాట. డస్ట్ కూడా క్లీన్ అయిపోతుంది నీట్గా. నేను ఇక్కడ జస్ట్ కొంచెమే కాటన్ తీసుకొని అలా స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి.
మొత్తం కూడా మంచిగా నీట్గా ఇలాగా తలతల మెరిసేలాగా అవుతాయన్నమాట. ఇలా పింగాణి వాటిని చేసేసుకోండి. ఇంకా కొన్ని గ్లాస్ ఐటమ్స్ ఏవైనా గాజు గ్లాసులు, కప్పులు ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం. ఇవి రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల కొంచెం నీసు వాసన లాగా, అంటే మనం రెగ్యులర్గా కడుగునా కూడా కొంచెం ఏదో స్మెల్ వస్తూ ఉంటాయి, అంత షైనింగ్ కూడా తగ్గిపోతాయి అన్నమాట డైలీ యూజ్ చేసేవి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా వెనిగర్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని చేత్తో అయినా లేదంటే స్క్రబ్బర్తో అయినా ఇలాగా రుద్దేసేయండి. మీరు రెండు గ్లాసులను అబ్జర్వ్ చేయొచ్చు. నేను కడగని దాన్ని కడిగిన దాన్ని చూపిస్తూ ఉన్నాను. మంచిగా నీట్గా షైనీగా వస్తాయి అనమాట, అంటే కొత్త వాటిలాగా కనపడతా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెము వెనిగర్ని తీసుకున్నాను. అలాగే దాంట్లోకి వన్ స్పూను బేకింగ్ సోడా వేసాను. ఈ రెండింటి రియాక్షన్ చూడండి ఎలా అయిందో. తర్వాత దాంట్లోకి కొంచెంగా చాలా కొంచెం మొత్తంలో షాంపూ తీసుకున్నాను. నన్నైతే ఈ మధ్య ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, అక్క మీరు అది స్టవ్కి క్లీన్ చేసే షాంపూ పేరు చెప్పండి అని. నేనైతే రెగ్యులర్గా ఏ క్లీనింగ్ అయినా కూడా ఈ క్లినిక్ ప్లస్ యూజ్ చేస్తాను, ఎందుకంటే అది చీప్ అండ్ బెస్ట్ అనమాట. మనకి వన్ రూపీకి వస్తుంది. అలాగే క్లీనింగ్ పర్పస్లో అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది క్లినిక్ ప్లస్ షాంపూ. సో నేను రెగ్యులర్గా ప్రతి క్లీనింగ్కి కూడా ఇదే షాంపూ యూజ్ చేస్తాను. ఇంకా ఇలాగ మిక్స్ చేసిన వీటిని ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలి. ఇది మనకి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు స్టవ్ను అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మొత్తం కూడా జిడ్డు పట్టేసింది. ఇది దాదాపు రెండు వారాల పైనే అయిపోయింది నేను స్టవ్ కడగక. సో ఇదంతా కూడా బాగా జిడ్డుగా అయిపోయింది, టీ పొంగింది, అన్నం పొంగింది, అన్నీ ఇలాగా బాగా డ్రై అయిపోయాయి అన్నమాట. సో ఇంకా ఈజీగా మళ్ళీ ఎక్కువ లిక్విడ్స్ వేసి మనము కెమికల్స్ వేసామంటే స్టవ్ అంతా కూడా తెల్లగా అయిపోతూ ఉంటుంది, మచ్చలు మచ్చ మరకలుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా అవ్వకుండా మంచిగా షైనీగా కొత్తగా కనపడాలి అని అంటే ఈ టిప్ అనమాట. ఇలాగ స్ప్రే చేసేయండి. మొత్తం బ్యాక్ సైడ్ టైల్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మీకు ఎక్కువ కనపడడం లేదు కానీ బాగా జిడ్డు పట్టేసింది అనమాట. సో ఈ టైల్స్ పైన కూడా ఇదే లిక్విడ్ స్ప్రే చేస్తూ ఉన్నాను. సో ఈ లిక్విడ్ ఏంటంటే మనకి మంచిగా నీట్గా క్లీన్ అవ్వడంతో పాటు అది కొత్తగా కనిపిస్తూ ఉంటాయి అనమాట. టైల్స్ కానీ స్టవ్ కానీ నీట్గా తలతల మెరుస్తున్నట్టుగా కనిపిస్తాయి అనమాట. అందుకోసం ఈ లిక్విడ్. దీంట్లో బేకింగ్ సోడా వేసాం కదా, ఇది తొందరగా స్టెయిన్స్ అన్ని రిమూవ్ అయిపోతాయి. వెనిగర్ వేసాం కదా, ఇది షైనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే స్టవ్ పైన మనకి ఏవైనా చిన్న చిన్న పురుగులు, ఈగలు లాంటివి, బొద్దింకలు లాంటివి తిరుగుతూ ఉంటాయి కదా, సో అవి వెనిగర్ స్మెల్కి దగ్గరికి రావన్నమాట. వెనిగర్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి దగ్గరికి రావు. అందుకోసం ఈ మూడింటిని యూజ్ చేస్తున్నాను. షాంపూ ఏంటంటే క్లీనింగ్ పర్పస్ కోసము. ఇక్కడ మీకు చూపించాను కదా, ఈ దగ్గరగా ఈ స్క్రూల దగ్గర కొంతమంది నన్ను కామెంట్ పెట్టారనమాట, స్టవ్ అనేది డీప్ క్లీన్ చేసి చూపెట్టండి మాకు, మాకు కూడా ఇలాంటి స్టవ్ ఉంది, మాకు అంత రావడం లేదు, ఒకసారి డీప్ క్లీన్ చేయండి అని చెప్పారు. మామూలుగా అయితే అవి స్క్రూస్ అన్నీ తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ కింద కొన్ని వైర్లు ఉంటాయన్నమాట, ఎలక్ట్రిక్ బ్యాటరీతో రన్ అయ్యే ఉంటాయి కదా. సో అవి అన్నీ కూడా మనం డిస్టర్బ్ చేయకుండా ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మీరు దగ్గర దాకా బర్నర్ దగ్గర దాకా ఇలాగ రుద్దేసేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు అదంతా వెళ్ళిపోతుంది, ఇంకా లోపల దాకా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా లేదు ఇంకా వేరే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక నెక్స్ట్ ఎప్పుడైనా నాకు వీలైనప్పుడు చూపిస్తాను. నేనైతే ఇప్పుడు మీకు చూపించాను కదా, ముందంతా కూడా ఇక్కడ ఈ వీటి స్క్రూల దగ్గర అంతా కూడా నల్లగా పట్టేసుకొని ఉందనమాట. అవేంటంటే రెగ్యులర్గా క్లీన్ చేయం కాబట్టి నల్లగా అయిపోతూ ఉంటాయి, ఏదైనా పడినప్పుడు అక్కడే పేరుకొని నల్లగా అయిపోద్ది అనమాట. అందుకోసం స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేశాను ఆ స్క్రూల దగ్గర మాత్రమే, మిగతా అంతా కూడా నార్మల్ స్క్రబ్బర్తో రుద్దేశాను. టైల్స్ కూడా రుద్దేసి చూపిస్తున్నాను చూడండి. క్లాత్కి చూడండి ఎంత మురికి వచ్చేసిందో. నేను కెమెరా బ్యాక్ సైడ్ పెట్టాను కాబట్టి కనిపిస్తుంది అనుకొని చూపెట్టాను. ఆ క్లాత్ని బాగా మురికి పట్టేసింది చూపించాను కదా, అంత మురికంతా వచ్చేసింది అనమాట. చూడండి కాసేపట్లోనే స్టవ్ నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, కాకపోతే కొంచెం కేర్ తీసుకొని చేసుకోవాలి ఇలాంటి స్టవ్లు ఉంటే కనుక. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్, కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా గమనించండి ఒకసారి. టైల్స్ కానీ మంచిగా షైనీ షైనీగా కనపడుతున్నాయి చూడండి. వాటర్ వేయలేదు అసలు, వాటర్ అనేది యూజ్ చేయలేదు. తడి క్లాత్తో ఫస్ట్ తుడిచాను, నెక్స్ట్ పొడి క్లాత్తో తుడిచాను. దానికే ఎంత తెల్లగా ఎంత మంచిగా వచ్చాయి చూడండి. ఇలాగా ఉంటుందన్నమాట. వచ్చేసి మనమైతే కిచెన్లో దాదాపు ఎవరైనా కొంతమంది అయితే వంటలు ఏవైనా వెరైటీగా చేయాలన్నా, లేదంటే వంట చేసేటప్పుడు కానీ కూరగాయలు కట్ చేసేటప్పుడు కానీ ఇలా ఫోన్ పెట్టుకొని వీడియోస్ చూసుకుంటూ చేస్తూ ఉంటారు. ఫోన్ అయితే పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలాంటిది ఇంట్లో చార్జర్ మా మామూలుగా అడాప్టర్స్ ఉంటాయి కదా, సో ఇవి ఏవైనా కూడా ఖాళీవో మీరు యూజ్ చేయని ఉంటే కనుక ఇలా యూజ్ చేసుకోండి. మీకు ఎటువంటి మొబైల్ హోల్డర్ అవసరమే లేదు. ఇది మా మీరు చూడొచ్చు, ఇక్కడ నేను ఇట్లా ముందుకు వెనకకి కూడా పడిపోవడము, కింద పడిపోవడం లాంటివి జరగవన్నమాట. నేను కదిపి కూడా చూపిస్తున్నాను చూడండి, అటు ఇటు ఎట్లా చేసినా కూడా మీకైతే మంచిగా స్టిఫ్గా నిలబడుతుంది అనమాట, కింద పడిపోనే పడిపోదు అస్సలు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, చపాతీకైనా దోశకైనా ఇలాంటి వాటిలలో ఏంటంటే ఎక్కువ లైఫ్ వస్తుంది అనమాట మనకి. కానీ బ్యాక్ సైడ్ మాత్రం ఎవ్వరము పట్టించుకోము, లైట్ తీసుకుంటూ ఉంటాము. ఆ బ్యాక్ సైడ్ మనం పట్టుకొని చూస్తే మొత్తం కూడా ఇలాగా పొడి పొడిగా లేసి వస్తుంది. అంటే నాకు ఇది ఎక్కువ కాలేదు కాబట్టి పొడిగా లేసి వస్తుంది. అదే బాగా ఎక్కువ అయ్యే వాళ్ళు ఏంటంటే లేయర్స్ లాగా లేసి వస్తుంది అనమాట. ఆ ఐరన్ అనేది మొత్తం చిలుము పట్టేసి లేయర్స్ లేయర్స్గా పోతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ప్యాన్ పాడైతూ ఉంటుంది అనమాట. అట్లా కాకముందే మీరు ఏం చేస్తారంటే ఇలా బ్యాక్ సైడ్ మీరేం వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నట్టుగా ఇట్లా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఏదైనా పాత క్లాత్ కానీ స్క్రబ్బర్ కానీ తీసుకొని ఆయిల్ని మంచిగా పట్టించేసేయండి దీనికంతా కూడా. ఇలాగా పట్టించడం వల్ల పైనుండే రస్ట్ అంతా వెళ్ళిపోతుంది. నీట్గా మనం స్ప్రెడ్ చేసిన ఆయిల్కి అది మళ్ళీ మనము ఎన్నిసార్లు యూజ్ చేసినా కూడా అది అంతా రస్ట్ లాగా లేసి రావడము, పెచ్చులు పెచ్చులుగా ఊడిపోవడము, ప్యాన్ పాడవడం లాగా జరగదనమాట. ఇలాగా ఒకసారి అప్లై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో మనకి ఇలాగా ఆరెంజెస్ అయితే ఎక్కువ తెచ్చుకొని తింటూ ఉంటాం కదా. సో ఈ ఆరెంజ్ మనకి హెల్త్కి ఎంత మంచిదో దాని పీల్ కూడా మనకి అన్ని ప్రయోజనాలు ఉంటా ఉంటాయి. కాకపోతే ఎవరికి ఓపిక లేకపోవడం వల్ల ఈ రోజులలో లైట్ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిక్సీ జార్లో ఒక ఆరెంజ్ మొత్తం పీల్స్ అన్ని వేసేసాను. తర్వాత దాంట్లోకి కొంచెము కాచి చల్లార్చిన పాలని వేసాను అనమాట. ఇలాగ ఈ రెండింటిని మంచిగా ఫైన్గా వచ్చేలాగా మిక్సీ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా చేసిన తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకుందాము. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెము శనగపిండి వేసాను, అలాగే కొంచెం తేనెను కూడా యాడ్ చేశాను అనమాట. ఇది మీకు టైట్గా ఉంటుంది అనిపిస్తే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే దాంతోనే మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం ఫ్రీగానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, ఎందుకంటే ఇంకా ముందు ముందు ఇంకా డ్రై అయిపోతుంది కాబట్టి అంత రాలిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అలాగే సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి స్కిన్ పైన ఉండే ట్యాన్ రిమూవ్ చేయడం కాదు, డెడ్ స్కిన్ సెల్స్ కూడా ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా మనం ఇలా దీనిని మంచిగా మసాజ్ చేస్తున్నట్టు అప్లై చేయడం వల్ల ఆ డెడ్ స్కిన్ అంతా కూడా పోతుందన్నమాట. ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది, మనకి న్యాచురల్గా స్కిన్ మంచి గ్లోయింగ్ వస్తుంది అనమాట, మంచి కలర్లోకి వస్తుంది. ఇది మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రెగ్యులర్గా యూజ్ చేసాము అని అంటే అసలు మీకు మీరే నమ్మలేరు, మీ స్కిన్ అంత మంచిగా ఒక మెరుస్తూ ఉంటుంది అనమాట, కలర్ చేంజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు మ్యాచింగ్ గాజులు అయితే వేసుకుంటూ ఉంటాము. రెగ్యులర్గా వేసుకునే గాజులు కాకుండా ఇలా డిఫరెంట్గా తీసుకుంటూ ఉంటాం. కానీ వాటిపైన ఉండే చమ్కీ అయితేమి, స్టోన్స్ అయితేమి కొంచెం అంతా కూడా అంటుకుంటూ ఉంటాయి, ఫేస్కి అంతా అంటుతుంది చమ్కీ ఉండే గాజులు అయితే కనుక అది ఎంత బాగా కనిపించదు, చూడడానికి అసహ్యంగా అనిపిస్తుంది. అలా అంటుకోకుండా మంచిగా గాజులు ఎప్పుడు కొత్తగా కనపడాలంటే కనుక మీరు తీసుకున్న గాజులకి ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే మనం డైరెక్ట్ వాటర్లో వీటిని యూజ్ చేసినా కూడా మనకి ఆ స్టోన్స్ ఊడిపోవడము, మెరుపంతా పోవడం లాగా జరగవన్నమాట. ఎన్ని రోజులు యూజ్ చేసినా కూడా బ్యాంగిల్స్ అనేవి కొత్తగా ఇలాగే ఉంటాయి. మనము వాటిని సోప్ పడినా, గిన్నెలు తోమేటప్పుడు వాటర్ పడినా పాతగా అవుతాయి కదా, ఈ నెయిల్ పాలిష్ వేయడం వల్ల ఏంటంటే ఎన్ని రోజులున్నా కూడా ఇలాగే కొత్తగా కనిపిస్తాయి అన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అయితే మనము క్యారీ చేయాల్సి వస్తూ ఉంటుంది. కానీ దాంట్లో ఒకటి రెండు పగిలిపోయినా మనకు మ్యాచింగ్ మిస్ అవుతూ ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా మీరు ఎప్పుడైనా బ్యాంగిల్స్ మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు తీసుకెళ్లాలనుకుంటే ఇలాగ ఏదైనా ఒక క్లాత్లోకి బ్యాంగిల్స్ని చుట్టేసుకొని తర్వాత సాక్స్ ఉంటున్నాయి కదా, పెద్దవి అంటే మందంగా ఉండే సాక్స్లు ఏవైనా కూడా ఉంటే వాటిలో పెట్టేసుకోండి. మీకు సాక్స్లో ఒక సాక్స్లో నాలుగైదు జతల బ్యాంగిల్స్ ఈజీగా పడతాయి. సో ఇలాగా మీరు పెట్టుకోవచ్చు, లేదంటే డబల్ లేయర్తో కూడా వేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇదైతే సూపర్గా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ అనేవి మీరే గమనిస్తారు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక చిన్నది ఈనో ప్యాకెట్ వేసాను, తర్వాత వన్ స్పూను బేకింగ్ సోడా వేసాను అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఎక్కడ యూజ్ చేస్తాను, ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాం కదా, సో ఈ బట్టలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి హెవీగా మురికి ఉండే బట్టలు, మందంగా ఉండేటివి, కాటన్వి అలా అన్ని రకాలుగా వేస్తూ ఉంటాము. పిల్లలవి డైలీ వేర్వి వేస్తాము, సాక్సులు ఇలా వేస్తూ ఉంటాం కదా. ఇవి రెగ్యులర్ వాష్ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొన్నిసార్లు మనకి ఎక్కువగా మురికి పట్టేస్తూ ఉన్నప్పుడు లేదంటే ఇవి కొద్దిగా ఎక్కువగా ఇలా చూడండి ఇలాగా అయిపోయాయి, ఇది సరిగా వదలలేదు మురికి అనుకున్నవి కాటన్ అయితే కొద్ది రోజులు ఇలాగే డైలీ మిషన్ వేశాక కొంచెము కలర్ చేంజింగ్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే నల్లగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా ఇవి వేసి ఒకసారి వాష్ చేశారు అని అంటే మీకు బట్టలు అన్నీ కూడా మంచిగా వాష్ అవుతాయి. ఎంత మురికి బట్టలైనా కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా మురికంతా వదిలిపోయి మొత్తం నీట్గా తెల్లగా వచ్చేస్తాయి అనమాట. దీన్ని ఇలా వేసుకొని డోర్ పెట్టేసిన తర్వాత మీరు యాజ్ it is రెగ్యులర్గా ఎలాగా లిక్విడ్స్ వేసేసుకుంటారు అంటే వాషింగ్ లిక్విడ్స్ కంఫర్ట్ ఇవి వేస్తారు కదా, సో అవి కూడా ఇలాగా వేసేసుకోండి. వాటితో పాటు ఈ పౌడర్ వేసేసి మిషన్ ఆన్ చేసేయండి. మీకైతే బట్టలు చాలా తెల్లగా వస్తాయి, మురికంతా పోతుంది. ఎంత మొండి మరకలైనా బట్టల పైన ఉండేటివైనా కూడా చాలా సింపుల్గా పోతాయి అనమాట. అప్పుడప్పుడు ఇలాగా వాష్ చేసుకుంటూ ఉండండి. కనీసం మంత్లీ వన్స్ అయినా కూడా, అంటే రెగ్యులర్గా యూజ్ చేసే పిల్లల యూనిఫామ్స్, సాక్స్లు ఇలాంటివి ఉంటాయి కదా, అలా రెగ్యులర్గా యూజ్ చేసేవైనా బెడ్షీట్స్ లాంటివి వేసినవైనా కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే కౌంటర్ టాప్ పైన మనము వంట చేస్తున్నప్పుడు కానీ గిన్నెలు కడిగిన తర్వాత కానీ ఇలాగా మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా వాటర్ వాటర్గా ఉంటుంది అనమాట. ఏదైనా వంట చేస్తూ ఉన్నప్పుడు కూడా మనకి కూరగాయలు కట్ చేసిన తర్వాత అదంతా ఉంటుంది, వాటర్ వేస్తాము. తర్వాత క్లాత్తో తుడుస్తూ ఉంటారు చాలామంది. అలా క్లాత్ పెట్టి తుడిస్తే ఏంటంటే క్లాత్ అంతా కూడా తడిచిపోయి మళ్ళీ అది తడిగా అయిపోతుంది కదా. అలా యూజ్ చేయకుండా మనము మాటి మాటికి దీనిపైన ఏమైనా చేసిన ప్రతిసారి వాష్ చేయడము, వాటర్ పడ్డము ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. అన్నిసార్లు క్లాత్తో తుడిస్తే క్లాత్ ఎన్ని క్లాత్లను యూజ్ చేయాలి చెప్పండి. ఇలాగా చిన్నది ఒక వైపర్ కిచెన్లో పెట్టుకున్నారు అని అంటే కౌంటర్ టాప్ పైన నీట్గా ఇలాగా ఎన్నిసార్లు వాటర్ వేసినా కూడా ఈజీగా సింపుల్గా తీసేయచ్చు. ఇంకొకటి మనకి క్లాత్తో తుడిచినా కూడా ఇంత డ్రై అవ్వదనమాట, వెంటనే డ్రై అయిపోతుంది. వైపర్తో అయితే మనకి వెంటనే డ్రైగా అయిపోద్ది అనమాట. కిచెన్ ఎప్పుడు కూడా వెట్గా లేకుండా మంచిగా డ్రైగా ఉండేలాగే చూసుకోవాలి. అలా తడి తడిగా ఉంటే చిన్న చిన్న పురుగులు ఈగలు వస్తూ ఉంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి చాలామంది పాలల్లో టీ పొడి వేసి మరిగిస్తూ ఉంటారు టీ చిక్కగా ఉండాలనేసి. కానీ దాని ఫ్లేవర్ అంతగా రిలీజ్ అవ్వదు. మనకు వాటర్లో టీ పొడి ఉడికితేనే దాని ఫ్లేవర్ అనేది వాటర్లోకి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. పాలల్లో డై ఎంతసేపు ఉడికినా కూడా ఎక్కువగా టీ పొడి అనేది బాగా కరగదనమాట. ఇలాగా వాటర్లో కరిగించి కొంచెం వాటర్ వేసి టీ పొడి బాగా మరిగించుకొని తర్వాత పాలు పోసుకోండి, అప్పుడు కూడా చిక్కగానే ఉంటుంది టీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు అయితే మనము రకరకాలుగా ఒలుస్తూ ఉంటాం కదా. జస్ట్ సింపుల్గా ఈజీగా మీకు ఎన్ని వెల్లుల్లిపాయలైనా కూడా సింపుల్ చిట్కా అనమాట. ఇలాగా గ్రేటర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకొని ఫుడ్ గ్రేడ్ కవర్ ఏదైనా పెట్టుకొని దానిపైన ఇలాగ అన్నామంటే మనం పొట్టు తీసుకోవడము, దాన్ని దంచుకోవడము, మిక్సీ వేసుకోవడము అలాంటి పనులు ఎట్ ఏ టైం జరిగిపోతాయి అనమాట. మనం ఇలా చేస్తే సరిపోతుంది, పొట్టు వచ్చేస్తుంది, దాంతోపాటు మనకి మెత్తడి పేస్ట్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా వాడుకోవచ్చు మనం ఎన్ని వెల్లుల్లిపాయలైనా. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching.